నమస్తే, welcome to Aadhan. నేను మీ యాంకర్ రెబ్కా. అయితే ఈరోజు నాతో పాటు ఉన్నారు Motivational Speaker Manoja గారు. అయితే ఇప్పుడు నిజంగా చూసుకున్నట్లయితే సమాజంలో చాలా వరకు చాలా నీచమైన కార్యాలు చూస్తూ ఉన్నాం. అంటే ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా వైజాగ్లో ఒక సంఘటన చూసాం. మైనారిటీ తీరని అమ్మాయిని, పదిహేడేళ్ల బాలికను అత్యాచారం చేశారు. ఇంక నయ్యం చంపేలేదు అమ్మాయిని. పది మంది కలిసి రేప్ చేశారు అని అంటే అసలు మనం ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం? అయితే ఈ విషయం గురించి తెలుసుకోవడానికి మేడం తీసుకొని వచ్చేసాను. మరి మేడంతో మాట్లాడదాము, ఏంటి అసలు ఎక్కడికి వెళ్ళిపోతుంది మన సమాజం అనేది. నమస్తే మేడం.
నమస్కారం.
విన్నారా మేడం ఈ ఈ ఘాతకం ఏంటి, ఈ అరాచకాలు ఏంటి? అసలు ఒక హస్బెండ్ దగ్గరికి వైఫ్ వెళ్ళాలంటే కూడా ఖచ్చితంగా ఇష్టం ఉండాలి. ఇష్టం లేకపోతే కేసు ఎట్టొచ్చు అని చెప్పి మనకు చట్టాలు కూడా వచ్చాయి.
అవును.
అలాంటిది పదిహేడేళ్ళ అమ్మాయిని పది మంది కలిసి రేప్ చేశారంటే నేను తెలుసుకోవాలనుకుంటుంది ఏంటంటే మేడం, నిజంగా అమ్మాయిలకు మెచ్యూరిటీ లెవెల్ లేదా, ఎవరిని ప్రేమిస్తున్నాము ఏంటి అనేది లేదు అంటారా?
చూడమ్మా, అమ్మాయిలు ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళలో కొన్ని చేంజెస్ అవుతూ ఉంటాయి. ఆ చేంజెస్ అయినప్పుడు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళని ఎవరో గుర్తించాలి, వాళ్ళ అందాన్ని ఎవరో చూడాలి, ఎవరో మెచ్చుకోవాలి. అది కేవలం ఆపోజిట్ వాళ్ళనే ఇష్టపడతారనమాట. అదే ఒక అమ్మాయి వచ్చి నువ్వు చాలా బాగున్నావే అని అందు. ఎందుకంటే ఆ అమ్మాయి ఈ అమ్మాయి కన్నా బాగు బాగుందని చెప్పడానికి ఆ అమ్మాయి అభిమానం అడ్డొస్తుంది. ఎందుకంటే నేనే బాగున్నాను అనుకుంటుంది.
ఓకే.
అదే ఒక అబ్బాయి వచ్చి ఒక అమ్మాయిని బాగున్నావు అంటే ఆ అమ్మాయి చాలా థ్రిల్ ఫీల్ అవుద్ది అనమాట. ఆ థ్రిల్ ఫీలింగ్లో వాడు ఇంకో మాట చెప్తాడు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అసలు నువ్వు లేదు నేను ఉండలేను అన్నాడు అనుకో, వెంటనే ఆ అమ్మాయి ఏమనుకుంటుందంటే, ఓ చూసావా నన్ను ప్రాణంగా ఇష్టపడుతున్నాడు అంటే ఒక ఇన్నోసెన్స్ ఉంది దాంట్లో. అట్ the same time ఇలా జరిగేటప్పుడు కూడా బయలాజికల్ నీడ్స్ ఆమెకి ఆమెకి బాడీలో స్టార్ట్ అవుతాయన్నమాట.
ఓకే.
ఆ టైంలో అప్పటికి కూడా తను ప్రేమనే నమ్ముతుంది. ఏమంటే నన్ను ఇంత ప్రేమిస్తున్నాడు కదా, ఇష్టపడుతున్నాడు కదా అనేటువంటి ఆలోచనలు స్టార్ట్ అయ్యేటువంటి ఏజ్ అనమాట అది.
ఓకే.
అలాంటప్పుడు ఒక అబ్బాయి వచ్చి నువ్వంటే నాకు ఇష్టం, I love you అని అన్నాడు అనుకో, ఆ అమ్మాయి వెంటనే ఓకే చెప్పడానికి సిద్ధపడుతుంది అనమాట. ఏంటంటే ఆ వయసులో వాళ్ళకి ఒక ఫ్రెండ్షిప్ కావాలి, ఇంట్లో తల్లిదండ్రుల ఫ్రెండ్షిప్ కాదు అది వాళ్ళకి. అది కాకుండా అదర్ దాన్ ఒక ఆపోజిట్ అంటే అదర్ పర్సన్ అంటే అబ్బాయి, ఈమె అమ్మాయి అంటే అబ్బాయి కావాలి. అలాంటి అబ్బాయి ఎవరైనా దొరికినప్పుడు ఈజీగా వాడి యొక్క ట్రాప్లో పడేటువంటి ఒక భయంకరమైనటువంటి ఏజ్ అనమాట ఆ ఏజ్.
ఓకే.
సో ఆ విధంగా అమ్మాయిలు అబ్బాయిల వల్ల పడిపోతున్నారు.
అయితే కొన్ని రోజుల్లోనే మేడం ఒక పర్సన్ గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఆరు నెలలైనా ఆయనతో సావాసం చేయాలి అని అంటాం.
అవును,
మరి రోజుల్లో కనీసం ఒక నెల తిరగకముందే ప్రేమించేస్తున్నాము అని అంటే దానికి అర్థం ఏంటి మేడం?
హ్మ్.
మరి అమ్మాయిలను తప్పు పట్టాలా, లేకపోతే అబ్బాయి చూపించే కపటపు ప్రేమ అనొచ్చా?
కరెక్ట్, ఖచ్చితంగా అబ్బాయి చూపించే కపటపు ప్రేమ, మాటల మాంత్రికుడు, మాటల మాయ.
ఓకే.
ఆ మాయలో ఈ అమ్మాయిలు పడిపోతున్నారు. వీళ్ళకి ఎవరు చెప్పినా అర్థం కాదు. తల్లిదండ్రుల ప్రేమ వాళ్ళు చూపించరు మామూలుగా పిల్లలతో. ఇప్పుడు ఈ సెల్ ఫోన్లు వచ్చాక ఎక్కువ శాతం తల్లిదండ్రులు వాళ్ళ ఫోన్లో వాళ్ళ పనులలో మునిగిపోవడము, పిల్లల్ని అసలు ఈ పిల్ల ఎక్కడ పోతుంది, ఏం చేస్తుందని సరిగా పట్టించుకోకపోవడం వల్ల ఆ అమ్మాయికి ఒక రకమైన స్వేచ్ఛ, స్కూల్కి వెళ్ళే స్వేచ్ఛ కావచ్చు, కాలేజీకి వెళ్ళే స్వేచ్ఛ కావచ్చు. కాలేజీకి వెళ్తున్నామంటే ఇంట్లో ఏమనుకుంటారు, మా అమ్మాయి కాలేజీకి వెళ్తుంది వస్తుంది అనుకుంటారు. అమ్మాయి స్కూల్కి వెళ్తుందని అన్నది స్కూల్కి వెళ్తుంది వస్తుందని తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ ఈ పిల్లకి అది కాకుండా ఏదో కావాలి, ఎవరో తనని మెచ్చుకోవాలి. అలా పిల్లలు కొంచెం అబ్బాయిల ట్రాప్లో పడిపోతున్నారు.
అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటేనమ్మా, నేను ఒక ఆడపిల్లని, నేను ఇరవై సంవత్సరాల లోపలే ఉంటాను.
అయ్యా అయ్యా
పదిహేడేళ్ళ సంవత్సరం పిల్లని ఒక పది మంది కలిసి రేప్ చేశారు అని అంటే అది ఎంత బాధాకరమైన విషయమో. నిజంగా అసలు బాడీ తట్టుకునే శక్తి కూడా ఉండదు.
ఉండదు,
అసలు ఆమెకి తెలీదు అసలు ఏంటి సెక్స్ అనేది ఏంటి అనేది కూడా తెలీదు.
తెలీదు.
మరి రూమ్కి వెళ్తున్నారు, రూమ్ తీసుకెళ్తున్నారు అంటే కళ్ళకి గంతలు కట్టి తీసుకెళ్ళరు. ఖచ్చితంగా ఆ ప్రదేశానికి వెళ్తున్నప్పుడు మనకు తెలుస్తుంది, సెన్స్ ఉంటుంది. మరి ఆ సెన్స్ అనేది అమ్మాయిలు కోల్పోతున్నారు అంటారా?
అమ్మాయిలు అనే కన్నా ఇక్కడ ఈ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ వాడు ఎంజాయ్ చేయడం కోసం ఇంకొకరిని కూడా పిలుచుకున్నాడు. నువ్వు రారా, నేను నువ్వు ఇద్దరం కలిసి ఎంజాయ్ చేద్దామని పిలుచుకున్నాడు. అది వాడు గొప్పతనం చూపించుకోవడానికి, నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది, నీకు షేర్ చేస్తాను, అదేదో ఒక వస్తువులాగా నీకు షేర్ చేస్తానని షేర్ చేసుకున్నాడు. ఆ టైంలో అమ్మాయి దీని గురించి నాలెడ్జి, అమ్మాయికి అసలు ఏమీ తెలియని అమ్మాయి అయినప్పుడు ఆ అమ్మాయికి వాళ్ళు ఆ విధంగా చేయడం వల్ల ఆ అమ్మాయి ఆటోమేటిక్గా మైండ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. ఏదో ఒక అనారోగ్యానికి, మేజర్ హెల్త్ ఇష్యూకి గురైంది. ఆ టైంలో చచ్చిపోదాము, నాకు ఇంత నా క్యారెక్టర్ పోయింది, ఇద్దరు నన్ను ఇట్లా చేశారు, నేను నమ్మిన అబ్బాయి నన్ను ఇలా మోసం చేశాడు. మీరు అన్నారు పదిహేను రోజులని, ప్రేమలో పట్టడానికి పదిహేను రోజులు అక్కర్లేదు, ఒక్క క్షణం చాలు. అంటే ఆ అమ్మాయి అలా అబ్బాయి పొగిడి ఎన్ని మాటలు చెప్పాడో, వాడు ఎన్ని కబుర్లు చెప్పాడో, ఆ ఒకటి రెండు రోజులు పదిహేను రోజుల్లో ఎంత ఎంత ప్రపంచాన్ని సృష్టించాడో ఆ అమ్మాయి ముందు. ఆ మాటలకి ఆ అమ్మాయి బే బేసిక్గా స్త్రీ బలహీనరాలు శారీరకంగా, ఎన్ని మాయ మాటలు చెప్తే నమ్మిందో తెలియదు కదా మనకి. సో అలా చచ్చిపోవాలనుకున్న అమ్మాయిని ఇంకొకడు మోసం చేయడానికి ఎందుకు అవకాశం ఉంది. ఎందుకు ఉంది అంటే ఈ అమ్మాయి డిప్రెషన్లో ఉంది ఆల్రెడీ. పిలిస్తే ఏమైనా ఆదరణ చూపిస్తాడేమో, అమ్మా నాన్నకి ఫోన్ చేద్దాము, వీడి ద్వారా మనం బయటపడదాము, నన్ను చనిపోతున్న నన్ను రక్షించడానికి వచ్చాడేమో అనుకుంది. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలియనటువంటి ఒక అపస్మారక స్థితిలో ఆ అమ్మాయి ఉందని నేను అనుకుంటున్నాను. అందుకే ఆ అమ్మాయి వెళ్ళింది.
ఓకే.
సో ఆ విధంగా రెండో వాడితో కూడా అమ్మాయి, మూడో వాడితో కూడా అమ్మాయి వెళ్ళడం వల్ల మిగిలిన వాళ్ళు కూడా ఆ అమ్మాయిని ఆ విధంగా దారుణంగా చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయము. నిజంగా ఆ అమ్మాయి ఎలా తట్టుకుంది ఏంటి అనేది ఆలోచిస్తే నిజంగా నాకు చాలా బాధేస్తుంది.
అవును. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏం మాట్లాడాలో కూడా నోట మాట కూడా రాదు.
ఆ, నిజంగా I feel ఇంకా ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇంత పోలీస్ బందోబస్తులు అంటున్నారు, అర్ధరాత్రులు పోలీసులు తిరుగుతున్నారు అంటున్నారు. మరి అమ్మాయికి ఎక్కడ ఎ- ఎక్కడ స- ఎక్కడ క్షేమం ఉంది ఆ అమ్మాయికి? ఇంట్లో ఇంట్లో తల్లిదండ్రులు సరిగా చెప్పకపోవడం అంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు అయి ఉండాలి. చదువుకున్న వాళ్ళు ఉంటే చదువుకున్న వాళ్ళు అయి ఉంటే కొంతవరకు పిల్లల్ని మానిటర్ చేసుకుంటారు.
ఎస్.
చదువుకున్న వాళ్ళు కాకపోవడం వల్ల వాళ్ళకి ఏం తెలియదు. ఒకవేళ అలాంటి ఇంట్లో పిల్ల చదువుకుంటుందంటే గొప్పగా ఫీల్ అవుతారు. మా అమ్మాయి చదువుకుంటుంది, మా అమ్మాయి స్కూల్కి వెళ్తుంది, మా అమ్మాయి కాలేజ్కి వెళ్తుందని వాళ్ళు చెప్పుకోగలుగుతారు. కానీ అక్కడ ఏం జరుగుతుంది, ఈ అమ్మాయి ప్రవర్తన ఎలా ఉంటుంది, ఈ అమ్మాయిని ఎవరన్నా వెంటాడుతున్నాడా, ఇవన్నీ మనం ఎ- తల్లిదండ్రులు వెనకాల వెళ్ళి చూడలేరు కదా, దాంతో తెలియట్లేదు.
అవును మేడం.
సో ఆ విధంగా ఆడపిల్లలు ట్రాప్లో పడిపోతున్నారమ్మ, అబ్బాయి ట్రాప్లో.
అయితే మేడం మరి మీరేమంటారు? మరి అమ్మాయి విషయంలో చూసుకుంటే తను ఏం చేయాలో తెలియని స్థితి.
ఉమ్.
మరి అబ్బాయిలు చూసుకుంటే దొరికింది కదా అన్నట్టుగా వాడేసుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఎవరి కాలు ఎవరి స్వార్థం వాళ్ళది. ఇక్కడ రక్షిస్తాడు కదా అని వెనకాల వెళ్తే ఇంకొక ఏడుగురిని పిలిచి అమ్మాయిని మోసం చేశాడు.
ఉమ్.
మోసం కాదు దీన్ని, అసలు దీన్ని ఏం పదం వాడాలో కూడా తెలియట్లేదు. మరి మీరు ఎవరిని ఎవరి విషయంలో అమ్మాయికి ఎడ్యుకేట్ లేదు అంటారా, లేకపోతే అబ్బాయిలు ఇలా చేయడం పట్ల మీరు ఏం మాట్లాడతారు?
అబ్బాయిలకి కౌన్సిలింగ్ ఇప్పించాలి స్కూల్ డేస్లోనే. ఆడపిల్లంటే ఏంటి, ఆ అమ్మాయిని మనం ఎలా చూసుకోవాలి, ఇలాంటి పనులు చేయకూడదు, దీనివల్ల సమాజం ఏం జరుగుతుంది, సమాజంలో పడబోయే శిక్షలేంటి అనేవన్నీ వాళ్ళకి క్లాసెస్ మన హై స్కూల్ స్టడీస్లోనే వాళ్ళకి ఒక ప్రత్యేకమైన ఒక క్లాస్ పెట్టి వాళ్ళందరికీ చెప్పాలి. అక్కడే కొంచెం స్మెల్ వస్తుంది, కొంచెం పిల్లల దగ్గర తేడా వస్తుంది. స్మెల్ అంటే వాళ్ళలో కొన్ని కొంతమంది కొంచెం తులిపిరి పిల్లలు ఉంటారు. ఎక్స్క్లూజివ్గా వాళ్ళకి స్పెషల్ క్లాసెస్ అరేంజ్ చేసి వాళ్ళకి ఆడపిల్లంటే ఇది, ఇలా గౌరవించాలి, మన తల్లి చెల్లి ఇలా ఉంటారని వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి క్లాసులు ఇప్పించాలి. సెల్ ఫోన్స్ అవాయిడ్ చేయించాలి. సెల్ ఫోన్స్ వాళ్ళకి ఇవ్వకూడదు. ఒక ఏజ్ వచ్చే వరకు, వాళ్ళకి ఒక మెచ్యూరిటీ వచ్చే వరకు ఫోన్స్ ఇవ్వకూడదు.
ఎస్.
నేను మా అబ్బాయికి డిగ్రీ సెకండ్ ఇయర్ వచ్చే వరకు నేను ఫోన్ ఇవ్వలేదు. అంటే నేను ఒక్కదాన్ని ఇవ్వలేదు, అందరు ఇవ్వ ఇవ్వకూడదని నేను అనటం లేదు.
ఓకే.
అంటే కొంతవరకు మనం ప్రొటెక్ట్ చేయొచ్చు. ఈ కమ్యూనికేషన్ అనేది లేకుండా చెయ్యాలి పిల్లలకి. సో ఫోన్స్కి ప్రయారిటీ లేకుండా మనం కొంతవరకు మగపిల్లల్ని మనం, తల్లి కూడా ఇంట్లో చెప్పాలి మగపిల్లలకి, బాబు ఇలా ఉండాలి నాన్న, బయటికి వెళ్ళినప్పుడు ఇలా ప్రవర్తించాలి, నీకు చెల్లి ఉంది, ఇదిగో నీకు తల్లి ఉందా నేనున్నాను, సో నువ్వు ఇలా బయట ఇలా చేయకూడదు, అది పాపం అని తల్లి చెప్పాలి బిడ్డకి.
అది చెప్పగలిగి చెప్పగలిగి ఉండాలంటే కనీసం మినిమం ఎడ్యుకేషన్ ఉండాలి. ఎడ్యుకేషన్ లేదు అంటే ఈ విధంగా జరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
పిల్లలు మరి వాళ్ళు చదువుకున్నారా లేదంటే కొంత కొంత చదువు ఉంటారుగా. మరి ఫ్రెండ్ సర్కిల్ ఉంది అంటే వాడు చదువుకొని ఉండో చదువుకోకుండా ఉండేవాడు అయి ఉండాడు నాకు తెలిసి.
అవును.
ఒక చిల్లర వాడు అయి ఉంటాడు వాడు. అంత ఘోరంగా చేశాడు అంటే వాడు నిజంగా అంత ద్రోహం చేశాడు ఆ ఆ బిడ్డకి, నమ్మి వచ్చిన బిడ్డకి.
ఓకే.
ప్రేమించడం అనేది సహజం, అది కాదనటంలే. కానీ that is not the age. ప్రేమించే ఏజ్ అది అది మాత్రం కాదు. ఆ విషయం పిల్లలకి తెలియట్లా. మంచి మాయ మాటలు చెప్పేది ఎవరు? మగపిల్లాడు. మాయ మాటలు చెబితే పడిపోయేది ఎవరు? బలహీనులైన ఆడపిల్లలు. వాడు ఏం కోరుకుంటున్నాడో ఈ పిల్లకి తెలియదు, ఈ పిల్ల ఏం కోరుకుంటుందనేది వాడికి తెలుసు. కానీ వాడి అవసరాలు మాత్రం ఈ అమ్మాయి దగ్గర తీర్చుకుంటాడు.
ఓకే.
బలైపోతున్నారు వీళ్ళు.
అయితే మేడం, ఈ విషయానికి న్యూస్లో వచ్చినప్పుడు కింద కామెంట్స్ చూసినట్లయితే చాలామంది ఒక యాభై శాతం ఆ అమ్మాయి గురించి సానుభూతి చూపించిన వాళ్ళు, ఇంకొక యాభై శాతం ఏ తెలియట్లేదా, పదిహేను సంవత్సరాలకే పదిహేడు సంవత్సరాలకే నువ్వు అబ్బాయిని ప్రేమించగలిగే అంత ఇదున్నప్పుడు నీకు తీసుకెళ్తున్నప్పుడు నీకు తెలియట్లేదా రూమ్కి తీసుకెళ్తున్నాడని, నీకు కూడా కావాలని వెళ్ళావు కదా, అది ఒక్కడితో అయితే ఏంటి ఇద్దరితో అయితే ఏంటి అన్న కామెంట్స్ కింద వస్తున్నాయి మేడం. అంటే దీన్ని బట్టి మనుషుల మెంటాలిటీ ఏమని అర్థం చేసుకోవచ్చు అంటారు?
భయంకరంగా ఉన్నాయి మగపిల్లల మెంటాలిటీసు. సినిమాలనే నేను చెప్పను, cell phones, main cell phones. తర్వాత ఇంట్లో సరైనటువంటి పిల్లల్ని పట్టించుకోకపోవడం, ఎదిగిన పిల్లల్ని పట్టించుకోకుండా తల్లిదండ్రులు వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉద్యోగాల ప్రపంచాలు, ఇంట్లో ఉండేవాళ్ళు ఇంట్లో వాళ్ళ ప్రపంచంలో ఉండడం వల్ల పిల్లల్ని మానిటర్ చేయలేకపోతున్నారు. ఈ మానిటర్ చేయకపోవడం వల్ల అమ్మాయి తప్పు ఉందా లేదనే సమస్య కాదు ఇక్కడ. అబ్బాయి అబ్బాయి అమ్మాయి ప్రపోజ్ చేసిందో అబ్బాయి ప్రపోజ్ చేశారో తెలీదు. వీడు ఎన్ని మాయ మాటలు చెప్తే ఆ అమ్మాయి అలా పదిహేను రోజులకే వాడికి అంత దగ్గర అయింది నమ్మి ఉండొచ్చు. ఒకసారి రూమ్కి రా అంటే తప్పుగా అనుకోకపోయి ఉండొచ్చు, ఆ అమ్మాయి ఎందుకు పిలుస్తున్నాడు ఒకసారి పోదాం అనుకోని ఉంటుంది. వాడు అక్కడ ఒక ఒక రాక్షసుడిని అక్కడ తయారు చేసి పెట్టున్నాడని ఈ అమ్మాయికి తెలియకపోయి ఉండొచ్చు. తర్వాత అభ్యంతరం పెట్టడానికి ఆ అమ్మాయి మానసికంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. అందుకనే వాడు బీచ్ దగ్గర వాడు ఇంక వేరే వాడు ఆ అమ్మాయిని పట్టుకెళ్తున్నప్పుడు ఆ అమ్మాయికి ఏం తెలిసి ఉండదు నాకు తెలిసి. తెలిస్తే ఆడపిల్లలు ఎలాగైనా పరిగెత్తుకొని తప్పించుకునైనా అక్కడి నుంచి వెళ్ళిపోయాగా వెళ్ళ వెళ్ళగలదు ఆ అమ్మాయి తలుచుకుంటే. కానీ చాలా బలహీనరాలు అయిపోయి ఉంటుంది అమ్మాయి, అందుకనే మళ్ళీ వెళ్ళింది.
ఓకే, అదే అంటారా మేడం రీజన్?
అదే జరిగింది. ఇమీడియట్గా అమ్మాయి ఏ హాస్పిటల్కో పోయి ఉంటే ఆ మిగిలిన వాళ్ళ బారిన పడకుండా కాపాడబడేది. అమ్మాయి చచ్చిపోవాలనుకుంది అంటే ఇంకా నా జీవితం ఎందుకు, నన్ను ఇట్లా ప్రేమించిన వాడు ఇలా మోసం చేశాడు, వాడే కాకుండా తన తనని వేరే వాళ్ళకు కూడా అప్పగించాడు అనేటువంటి ఒక ఫ్రస్ట్రేషన్లో ఆ అమ్మాయికి ఏం చేస్తుందో, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నాడో, ఆ అమ్మాయిని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నాడు వీడు, ఏం చేయబోతున్నాడో అమ్మాయికి ఇంకా ఏం తెలియలేదు. లేకపోతే తెలిస్తే ఏ ఆడపిల్ల అలా మూడోసారి రెండోసారి వాడితో వెళ్ళదు కదా.
అంటే ఇంకొకటి మేడం, ఇంకోటి కూడా చదివాను నేను. నాకు కూడా చదివినప్పుడు నిజమే అనిపించింది. మరి ఇంత ఇది ఎంతవరకు సమర్థనీయమో నాకు కూడా తెలీదు. అయితే ఆహ్, అతను ఎవరైతే తీసుకెళ్తున్నారో ఆ పర్సన్ దగ్గర ఫోన్ తీసుకొని ఫాదర్‌కే ఫోన్ చేయొచ్చు కదా! లేకపోతే ఇంకెవరైనా పక్కన చాలామంది ఉంటారు బీచ్‌లో. ఎవరితో ఒక దగ్గర ఫోన్ తీసుకొని నాన్న నేను ఇక్కడ ఉన్నాను రా, నీకు వచ్చాక వివరిస్తాను నా పరిస్థితి ఏంటి అని చెప్పుండొచ్చు కదా! ఆయనతో మళ్ళీ వెళ్ళింది అనంటే ఆ ఆ అమ్మాయికి మైండ్ పని చేయట్లేదా అనేటువంటి కామెంట్స్ కూడా చూశాను. అప్పుడు నాకు కూడా అనిపించింది మేడం. మరి దీనికి నేను ఆలోచించేది కరెక్టో కాదో నాకైతే తెలీదు. నిజమే కదా! నీకు ఫోన్ చేసి చెప్పేంత సిట్యుయేషన్ అక్కడుంది. నిన్నెవరు బంధించేయలేదు. మరి అప్పుడు ఆ పరిస్థితి ఉన్నప్పుడు చేయొచ్చు కదా!
మీరు ఎప్పుడైనా అవతల వాళ్ళ యాంగిల్లో కూడా ఆలోచించాలి. మీరని కాదు, నేనైనా సరే. అక్కడ ఆ అమ్మాయికి ఫోన్ అందుబాటులో ఇచ్చేవాళ్ళు ఉన్నారో లేదో, వాడినే ఫోన్ అడిగితే వాడు ఇస్తాడో లేదో, ఇంకేమైనా గొంతు పిసికి చంపేస్తాడేమో మళ్ళీ వీడు కూడా. ఒక ఆదరణ దొరికింది, మెల్లిగా మనం వాడి దగ్గరికి వెళ్ళి వాడితో పాటు వెళ్ళి నమ్మించి ఏదైనా ఫోన్ చేద్దాం అనుకోని ఉండొచ్చు. ఈ లోపల వాడు ఆ ఫోన్ అందకుండా చేసి ఉండొచ్చు.
ఓకే.
ఈ అంత అర్ధరాత్రి పూట వేరే వాళ్ళు ఎవర ఎవరున్నా ఉండుంటారు అక్కడ మనం అనుకుందాం. ఆ జ్ఞానం ఆ అమ్మాయికి ఆ టైంలో రాకపోయి ఉండొచ్చు. ఇప్పుడు తప్పు అనేది జరిగింది, ఆ అమ్మాయి నమ్మింది, వీడు మోసం చేశాడు. అలాంటప్పుడు తప్పు ఎవరిది అంటే నమ్మిన అమ్మాయిదా చేసిన అబ్బాయిదా అంటే ఖచ్చితంగా చేసిన అబ్బాయిదే. నమ్మించి మోసం చేశాడు అనేటువంటి అంటారు కానీ నమ్మిన ఆమెను అనలేం కదా మనము. నమ్మింది అది తప్పే. నమ్మిన తర్వాత వాడు మోసం చేయకూడదు. ఇంకొకరు కూడా మోసం చేస్తున్నప్పుడు ఆ అమ్మాయికి ఏం తెలిసి ఉండదు ఆ టైంలో, ఎవరు లేరేమో ఆ చుట్టుపక్కల, వాడు ఒక్కడే దొరికాడేమో, సరే పోదాము పోయి డాడీ దగ్గర తీసుకెళ్తాడేమో, పోనీ వాళ్ళ డాడీ దగ్గర ఫోన్ ఉండకపోయి ఉండొచ్చు, ఏదో జరిగి ఉంటుంది, సంథింగ్ వెంట్ రాంగ్.
ఓకే.
సో ఆ విధంగా అమ్మాయి అక్కడ మూడో వాడికి కూడా రెండో వాడికి కూడా సారీ మూడో వాడికి కూడా బలైపోయింది.
ఓకే. అయితే మరి ఈ విషయాన్ని మీరు బేస్ చేసుకుని తల్లిదండ్రులకి మీరేం చెప్పాలనుకుంటున్నారు మరి? అమ్మాయిల పట్ల వాళ్ళు తీసుకున్నటువంటి కేర్ ఎలా ఉండాలంటారు? అమ్మాయనే కాదు, అబ్బాయి అని కావచ్చు, ఇద్దరిలో ఎవరైనా సరే. అబ్బాయి ఇప్పుడు అబ్బాయి చేయడం వల్ల అమ్మాయి జీవితం అలా అయ్యింది. సో, వాళ్ళకి మీరు పేరెంట్స్‌కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడున్న సొసైటీని బట్టి టెక్నాలజీని బట్టి చూస్తే రోజులు చాలా భయంకరంగా ఉండబోతున్నాయి. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవ్వరు మాట వినే పరిస్థితుల్లో లేరు పిల్లలు. సెల్ ఫోను సెల్ ఫోన్ ఖచ్చితంగా టెక్నాలజీని సరైన పద్ధతిలో వాడుకుంటే దానంత మంచి టెక్నా మంచి ప్రయోజనాలు ఎంత మంచి ఉంటాయంటే అంత మంచి ఉంటాయి. ఆ టెక్నాలజీని మిస్యూటిలైజ్ చేసుకుని వాటి వల్ల ప్రభావితమైన పిల్లల్ని బాగు చేయడం అంటే కేవలం తల్లిదండ్రుల చేతిలో ఉంది అనను. వీళ్ళు వెళ్తున్న స్కూలు స్కూలు స్కూల్ కానీ కాలేజీ కానీ అక్కడ కూడా సెల్ ఫోన్స్ని నిరోధించాలి.
సెల్ ఫోన్ వాడకుండా చెయ్యాలి. టెన్త్ క్లాస్ వరకు కూడా సెల్ ఫోన్ ఇవ్వకూడదు వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు అంతా ఫ్రీ అయిపోయింది. సెల్ ఫోన్ ఏదో ఓపెన్ చేసినా కూడా ఏమొస్తున్నాయో మీకు తెలుసు, నాకు తెలుసు. అంత యాక్సెసిబిలిటీ ఉన్నప్పుడు పిల్లలు పాడుగాక ఏమవుతారు? వాళ్ళ మైండ్ ఎలా ఉంటుంది? చ మేము చదువుకునే రోజుల్లో కేవలం మాకు పుస్తకాలు తప్ప వేరే తెలీదు. బుక్స్ చదువుకోవడం తెలుసు, రేడియోలో పాటలు వినడం తెలుసు. అప్పుడు ఇంత చండాలమైనటువంటి వీడియోలు అవన్నీ ఉండేవి కాదు. మాకు అప్పుడు తెలిసేది కాదు, మాకు ఆ నాలెడ్జ్ లేదు. ఒక అబ్బాయి ఇవన్నీ ఆలోచనలు అప్పుడు లేవు మాకు. ఇప్పుడు టెక్నాలజీ, దాన్ని పిల్లలకి కొంచెం దూరం పెట్టాలి. ఇందాక నేను చెప్పినట్టు స్కూల్స్లో, కాలేజెస్లో అవేర్నెస్ క్లాసెస్ పిల్లలకి. సెక్స్ అంటే తప్పు అని కాకుండా ఇది బేసిక్ నీడ్, కానీ ఇది ఎప్పుడు తీసుకో, ఎప్పుడు ఉండాలి, దానికి ఒక ఏజ్, ఒక ఒక పరిమితి, ఎవరితో ఎవరితో మనం ఎలా ఉండాలి అనేది పిల్లలకి నేర్పించాలి. చెల్లెళ్ళు ఉన్నాయి, ఇందాక నేను చెప్పా కదా, తల్లి ఉంటుంది, చెల్లెళ్ళు ఉంటుంది, పెద్దమ్మ కూతుర్లు ఉంటారు. వీళ్ళందరూ మన మన చెల్లెళ్ళు మనం ఎంత బాగా చూసుకుంటామో పరాయి ఆడపిల్లలు కూడా మనం అలా చూడాలి. ఒక మెచ్యూరిటీ వచ్చిన తర్వాత, ఒక జాబు తన మీద తన కాళ్ళ మీద తను నిలబడిన తర్వాత మాత్రమే ఒక మ్యారేజ్ అంటూ చేసుకోవాలి. ఈ లోపల ఇలాంటి ప్ర ప్రలోభాలకి లొంగకూడదు అని ఆడపిల్లలకి చెప్పాలి, మగపిల్లలకి చెప్పాలి. ఇదివరకులో అనుకునేవాళ్ళు ఆడపిల్లలు పుడితే అబ్బా ఎలా పెంచాలబ్బా కష్టమని. ఇప్పుడు మగపిల్లలు పుట్టినా ఆడపిల్లలు పుట్టినా ఇద్దరిని పెంచడం అనేది కత్తి మీద సాము లాంటిది. సో దీనికి తల్లిదండ్రులందరూ కూడా ఒక ఇనిషియేషన్ తీసుకుని పిల్లల్ని జాగ్రత్తగా ఫాలో అవ్వాలి. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఎంక్వైరీ చేయాలి. చదువుకున్న వాళ్ళ గురించి అంటే ఇంకా మనం వాళ్ళకి ఇంకా అవేర్నెస్ ఎక్కడుంటుంది వాళ్ళకి? కాబట్టి education is very very important. Education ఉంది అంటే తల్లిదండ్రులు కొంచెం నాలెడ్జ్ ఉంటుంది. ఆ నాలెడ్జ్ వల్ల అయినా కనీసం పిల్లల్ని కాపాడుకోగలుగుతారు.
Okay, thank you madam, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో దయచేసి చూసే వ్యూయర్స్ మీరు ఎవరైనా సరే, ఒక ఆడపిల్ల అఘాయిత్యానికి గురైందంటే దానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు, తన సిచ్యువేషన్ కరెక్ట్ అయి ఉండకపోవచ్చు కూడా. సో ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టి ఆ అమ్మాయిని ఇంకా మానసికంగా ఇంకా బాధించకండి. చాతనైతే మీరు హెల్ప్ చేయండి, మీరు షేర్ చేయడమో లేకపోతే ఇలాంటి వాళ్ళకి అవేర్నెస్ తేవడం అలాంటివి చేయండి, కానీ ఇలాంటి పిచ్చి కామెంట్స్ మాత్రం దయచేసి చేయొద్దు. ఈరోజు మేము ఇలా వచ్చి ఒక వర్క్ చేసుకుంటున్నామంటే దానికి మా ఫాదరో, మా అన్నయ్యలో, మా హస్బెండ్సో చాలామంది రీజన్, ఇలా ఒక ప్రతి ఒక్క అబ్బాయి రీజన్ ఉన్నాడు కాబట్టే ఈరోజు మేము ధైర్యంగా వచ్చి పని చేస్తున్నాం. అదే అబ్బాయి వల్ల మేము మళ్ళీ కృంగిపోతున్నాము అనేసి మమ్ మళ్ళీ మమ్మల్ని వెనక్కి మాత్రం నెట్టొద్దు ప్లీజ్. మీ అందరికీ దండం పెడుతున్నాం చేతులెట్టి. ఒకవేళ ఈ వీడియో చూసినట్లయితే కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. ఇంకో ఇంటర్వ్యూతో మళ్ళీ ఇంకో వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. నమస్తే.